నాకైతే మాత్రం ఇది మా అమ్మ నేర్పించిన వంట అని గర్వంగా చెప్పుకునే రెసిపీ ఏదైనా ఉంది అంటే మాత్రం అది ఈ రెసిపీనే. ఏంటంటే పులగం అనమాట. మా అమ్మ కూడా బాగా చేస్తుందండి. మా అమ్మ దగ్గర నుంచి నేను నేర్చుకున్నాను. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, ఖచ్చితంగా మీ ఇంట్లో వాళ్ళు మెచ్చుకోకుండా ఉండరు, అంత బాగుంటుంది. చేసుకోవడం కూడా పెద్ద హంగామా అయితే కాదు, చాలా సింపుల్ ఇంగ్రీడియంట్స్తోనే చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. దీంట్లోకి కొబ్బరి పచ్చడి కానీ పల్లి పచ్చడి కానీ చాలా బాగుంటుంది. నేనైతే ఇక్కడ పల్లి పచ్చడి చేస్తున్నాను. ఇక ప్రాసెస్లోకి వెళ్తే ఒక గ్లాసు బియ్యానికి హాఫ్ గ్లాస్ పెసరపప్పును కలిపేసి బాగా కడిగి నానబెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్లోకి అల్లం వెల్లుల్లి కొబ్బరి వేసేసి వాటర్ ఏం వేయకుండా మిక్సీ వేసేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత కొంచెం పచ్చిమిర్చి టమోటా కూడా కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ఒక గిన్నెను పెట్టేసుకొని ఆయిల్ వేసేసి టమోటా పచ్చిమిర్చి వేసి అవి మగ్గిపోయిన తర్వాత మనం మిక్సీ వేసుకున్న పేస్ట్ని కూడా వేసేసి పచ్చి వాసన పోయే వరకు వేయించేసుకొని రైస్ పప్పు కలిపి 1.5 గ్లాస్ కదా, దానికి 3 గ్లాసులు నీళ్ళు పోసుకొని ఎసురు కాగిన తర్వాత బియ్యం పప్పు కూడా వేసేసి ఇంకా రైస్ లాగా వండేసుకోవడమే. వండటం అయితే చాలా సింపుల్ అండి, టేస్ట్ మాత్రం అదిరిపోతుంది. ఖచ్చితంగా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.